మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము నలభై ఏడవ అధ్యాయం మొదటి వచనం నుండి పన్నెండవ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. మొదటి రెండు వచనములను చదువుకుందాం. యోసేపు వెళ్ళి ఫరోను చూచి, నా తండ్రియు నా సహోదరులను వారి గొర్రెల మందలతోనూ వారి పశువులతోనూ వారికి కలిగినదంతటితోనూ కనాను దేశం నుండి వచ్చి గోషెనులోనున్నారని తెలియచేసి తన సహోదరులందరిలో ఐదుగురిని వెంటబెట్టుకుని పోయి వారిని ఫరో సమక్షమందు ఉంచెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించును కాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు యాకోబు యోసేపులు కలుసుకున్నారు. గోషెనులో వారిరువురు కలుసుకున్నారు. యాకోబు యోసేపును చూచాడు, ఎంతో సంతోషించాడు. ఈ క్రమంలో యోసేపు తన సహోదరులతో, తన తండ్రితో ఒక మంచి మాట చెప్తాడు. అదేంటంటే, మీ కొరకు ఐగుప్తులో నేను ఒక ప్రాంతమును చూడటానికి, అంటే మీరు ఉండునట్లుగా అనుకూలమైనటువంటి ప్రాంతమును చూడటానికి ఫరోతో మాట్లాడతాను. కాబట్టి మీరు ఏ వృత్తి కలిగిన వారు అని అడిగినప్పుడు, మేము పూర్వీకుల నుండి పశువులు కలిగినటువంటి వారము అని చెప్పి సమాధానం ఇవ్వండి అని చెప్పగా, ఈ మంచి ఆలోచనతో యోసేపు తన సహోదరులలో ఐదు మందిని ఫరో దగ్గరికి తీసుకొని వస్తాడు. ఫరో వారిని చూచి మీ వృత్తి ఏంటి అని అడిగినప్పుడు వారు, మా పూర్వీకులు మేము గొర్రెల కాపురులము, మరి చుట్టూ క్షామమున్నందున కొంతకాలం గోషెనులో ఉండటానికి వచ్చి ఉన్నాము అని చెప్పినప్పుడు ఫరో యోసేపుతో, యోసేపు, ఐగుప్తు దేశమంతా నీ ముందు ఉంది, శ్రేష్టమైనటువంటి మంచి ప్రాంతమును నీ యొక్క సహోదరులకు నీ తండ్రికి నీవే చూపించి ఇవ్వు అని చెప్పినప్పుడు యోసేపు వారికి గోషెను ప్రాంతమును, గోషెను దేశమును ఇవ్వటం జరుగుతుంది. ఆ ప్రాంతంలో మరి ఇశ్రాయేలు అతని యొక్క కుమారులు నివసించి అక్కడే వారు ఆ ప్రదేశంలో మరి ఉంటూ ఉంటారు. ఈ క్రమంలో యాకోబు ఫరో దగ్గరికి తీసుకుని రాబడతాడు. ఫరో సమక్షమందు నిలవబడినటువంటి యాకోబు ఫరోను దీవిస్తాడు. ఫరో నీ వయస్సు ఎంత అని అడిగినప్పుడు యాకోబు నా వయస్సు నూట ముప్పై సంవత్సరాలు అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత ఫరో చెప్పినట్లుగా యోసేపు తన తండ్రిని తన సహోదరులను ఐగుప్తు దేశంలో నివసింపచేసి ఆ దేశంలో రామశేషను మంచి ప్రదేశంలో వారికి స్వాస్థ్యమును ఇస్తాడు. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ వాక్య భాగాన్ని ఒకసారి మనము గనక ఆలోచన చేస్తే విశ్వాసి పొందుకునేటటువంటి గొప్ప భాగ్యం ఏంటో మనకు అర్థమవుతుంది. యోసేపు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు అనే విషయాన్ని మనం చూచాం కదా. ఇక్కడ యోసేపు వలన ఐగుప్తు దేశంలో తన సహోదరులకు తండ్రికి ఒక శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యము, మంచి స్వాస్థ్యము లభించింది. ఈరోజు ప్రభు దినం. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మనం ఆరాధించటానికి సిద్ధపడి ఆయన ఆలయమునకు వెళ్ళేటటువంటి శుభదినం. మన ప్రభు యొక్క పునరుత్థాన దినం. మన ప్రభు యొక్క జనన మరణ పునరుత్థానము మరియు రాకడలను జ్ఞాపకము చేసుకొనుచు ఆయన ఏమై ఉన్నాడో అందును బట్టి ఆయనను ఆరాధించేటటువంటి పర్వదినం. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఎందుకు ప్రభువుని ఆరాధించాలి అన్నప్పుడు అనేకమైన కారణాలున్నాయి. ఒకటి రెండు అయితే చెప్పగలం, అనేకమైన కారణాలు. ఈ అనేకమైనటువంటి కారణాలలో ఒక కారణమును మనం చూస్తే ఆయన మనకు శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యమునిచ్చాడు. అందును బట్టి మనం ఆయనను ఆరాధించాలి. ఐగుప్తులో ఇశ్రాయేలీలు పరదేశులుగా ఉన్నారు. అక్కడ యోసేపు వలన ఇశ్రాయేలుకు, అతని యొక్క కుమారులకు, అతని ఇంటి వారందరికీ ఒక మంచి స్వాస్థ్యము, శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యము వారికి లభించింది. చూడండి, పదకొండో వచనం చివరి భాగం, ఆ దేశములో రామశేషను మంచి ప్రదేశములో వారికి స్వాస్థ్యమునిచ్చెను. అక్కడ స్వాస్థ్యము లభించింది వారికి. అలాగైతే పాపులమైనటువంటి మనము, అపరాధముల చేతను పాపముల చేతను చచ్చినటువంటి మనము, దేవునికి దూరస్థులముగా ఉన్నటువంటి మనము నేడు పరలోక రాజ్యములో శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యము పొందుకున్నామంటే అది ఎవరి వలన? మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో చేసిన విలువైనటువంటి త్యాగము వలన. ఆ ప్రియుని ద్వారా, అనగా ఆయన పరిశుద్ధమైన పవిత్రమైనటువంటి రక్తము ద్వారా మనకు విలువైన అమూల్యమైనటువంటి రక్షణ లభించింది. ఈ రక్షణను బట్టి మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎంతో ఆరాధించబద్ధులమై ఉంటూ ఉన్నాం. హృదయపూర్వకముగా మన స్తుతులను ఆయనకు అర్పించాలి. అలాగైతే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకై చేసిన త్యాగమును మనం మర్చిపోకూడదు. ఈ శ్రేష్టమైన స్వాస్థ్యము అనగా ఆ స్వాస్థ్యమును గురించి పేతురు భక్తుడు ఎంత చక్కగా వర్ణించాడో చూద్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము మూడో వచనం నుండి చదువుతున్నాను. మన ప్రభువగు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతింపబడునుగాక. మృతులలో నుండి యేసుక్రీస్తు తిరిగి లేచుట వలన జీవముతో కూడిన నిరీక్షణ మనకు కలుగునట్లు, అనగా అక్షయమైనదియు నిర్మలమైనదియు వాడబారనిదియునైన స్వాస్థ్యము మనకు కలుగునట్లు ఆయన తన విశేష కనికరము చొప్పున మనలను మరలా జన్మింపచేసెను. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి మాట. ఐగుప్తులో రామసేసను మహాపట్టణములో అన్యులైనటువంటి ఇశ్రాయేలీలకు, ఐగుప్తీలకు హేయమైనటువంటి గొర్రెల కాపరులైనటువంటి ఇశ్రాయేలీలకు యోసేపు ద్వారా శ్రేష్టమైన స్వాస్థ్యము లభించింది. మనము కూడా ఈ లోకంలో అన్యులము, పరజనులము, వాగ్దానము నిబంధన లేనివారం. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం చదివితే మనకు ఈ విషయాలు అర్థమవుతాయి. అన్యులము, పరజనులము, వాగ్దానము నిబంధన లేనటువంటి మనము, ఇశ్రాయేలీలతో సహపౌరులము కానటువంటి మనము, ఇశ్రాయేలీలకు మాత్రమే ఇయ్యబడినటువంటి ఆ శ్రేష్టమైన స్వాస్థ్యము, వారు దేవుని చేత పేరు పెట్టి పిలువబడ్డారు. మనమైతే అన్యజనులం. ఇశ్రాయేలీలకు లభించాల్సిన లభించేటువంటి ఆ గొప్ప స్వాస్థ్యము, శ్రేష్టమైన స్వాస్థ్యము నేడు మనకు కూడా లభించింది. నేడు మనం కూడా ఇశ్రాయేలీలతో సహపౌరులమయ్యాము. ఇది ఎలా సాధ్యం? మనం పొందుకున్నటువంటి అమూల్యమైన రక్షణ ద్వారా.
ఈ రక్షణ ఎవరి వలన కలిగింది? నాడు క్షామములో ఇశ్రాయేలు అతని యొక్క సంతానము అతని ఇంటి వారికి యోసేపు వలన కలిగినట్లుగా నేడు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యము మనకు లభించింది. ఆ స్వాస్థ్యము అక్షయమైనది, క్షయము కానటువంటిది, అది నిర్మలమైనది, అది వాడబారనటువంటిది. అలాంటి అమూల్యమైన స్వాస్థ్యము ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మనకు లభించింది. మనం ప్రభువుని ఆరాధించటానికి ఎన్నో కారణాలు ఉన్నాయి కదా, ఎన్నో వర్ణింపలేనటువంటి కారణాలు. ఆ కారణాల సంఖ్య మనం చూచినప్పుడు వేళ్లతో లెక్కించలేము. మన యొక్క హృదయములో అవి లెక్కించాలనుకున్నా అవి సాధ్యం కాదు. ఆయనకున్న గుణలక్షణాలు, ఆయన చేసిన మేళ్లు, ఆయన చేసిన ఉపకారం, ఆయన చేసినటువంటి రక్షణ కార్యం, ఆయన అనుగ్రహించిన పాప విమోచన, వీటన్నిటిని బట్టి చూచినప్పుడు ఆయనను మనం హృదయపూర్వకంగా ఆరాధించాలి. ఈ రోజున మనం చూచినప్పుడు ఆయన మనకు శ్రేష్టమైనటువంటి స్వాస్థ్యమునిచ్చాడు కాబట్టి ఆయనను మనము ఆరాధించాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఈ వాక్య భాగాన్ని ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు స్వాస్థ్యము అనేటటువంటి మాట అధికంగా ఆకర్షించింది. దేవుడు మన కొరకు ఒక స్వాస్థ్యమును సిద్ధపరిచినట్లుగా యోసేపు ద్వారా ఇశ్రాయేలు అతని యొక్క ఇంటి వారికి ఒక శ్రేష్టమైన స్వాస్థ్యము ఐగుప్తులో లభించింది. స్వాస్థ్యము అనగా మనకు వారసత్వంగా లభించేటటువంటి ఒక స్థిరమైనటువంటి ఆస్తి అన్నమాట. ఇప్పుడు ఒక వ్యక్తికి పది ఎకరాల భూమి ఉందనుకుందాం. అది దాని అనంతరము ఆయన అనంతరము తన కుమారుడికి ఇయ్యబడుతుంది. వేరెవరికి దాని మీద హక్కు ఉండదు. ఆ తర్వాత అతని కుమారుడికి అది ఇవ్వబడుతుంది. ఆ తర్వాత అతని కుమారుడు. ఇది తరాలుగా వారసత్వంగా సంక్రమిస్తూ వస్తూ ఉంది. ఒకప్పుడు మనము పాపమునకు దాసులమై ఉన్నాము. మనము ఆదాము యొక్క వారసులముగా ప్రతి తరములో ఈ పాపం అనేది సంక్రమింపచేసుకొనుచూ వస్తున్నాం. పాపములోనే మనం జన్మిస్తూ ఉన్నాం. ఇలాంటి పాపం అనేటటువంటి ఒక స్వాస్థ్యము మనకు సంక్రమిస్తూ వస్తూ ఉంది. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృపచొప్పున ఈ పాపము సంపూర్ణంగా తీసివేయబడింది. రోమాపత్రిక ఐదవ అధ్యాయము పన్నెండు పంతొమ్మిది వచనాలను చదివితే మనకు ఈ విషయం అర్థమవుతుంది. ఆయన విధేయత వలన ఈ పాపము సమూలంగా తీసివేయబడింది.
పాపము మనం తరతరాలుగా స్వాస్థ్యంగా వారసత్వంగా పొందుకుంటూ వస్తూ ఉంటే ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క వర్ణింప శక్యము గాని కృపచేత అమూల్యమైనటువంటి రక్షణను మనకు అనుగ్రహించి మన యొక్క పాపమును సంపూర్ణంగా తీసివేశాడు. ఈ పాపం అనేటటువంటి స్వాస్థ్యము నుండి మనము విడుదల పొంది నేడు అక్షయమైన నిర్మలమైన వాడబారని పరలోక స్వాస్థ్యమును పొందుకున్నాము. ఇందును బట్టి దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగును కాక. మరి ఆయనను హృదయపూర్వకంగా ఆరాధించవచ్చా అంటే ఇంతకంటే ప్రధానమైన కారణము మరొకటి ఉండదేమో. కావున ప్రభువైన యేసుక్రీస్తు వారిని హృదయపూర్వకముగా ఆయన ఆలయమునకు సకాలమునకు వెళ్ళి ఆరాధిద్దాం. యోసేపుకు ఏ విధంగా మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అలాగే ఒక గుర్తుగా ఉంటూ ఉన్నారు అంటే, ప్రభువుకు యోసేపు ఎలాగైతే సాదృశ్యంగా ఉంటూ ఉన్నాడో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకు అమూల్యమైన రక్షణనిచ్చి మనకు శ్రేష్టమైన స్వాస్థ్యమునిచ్చిన వాడుగా ఉంటూ ఉన్నారు. ఇందును బట్టి మన ప్రభువుని మనం హృదయపూర్వకంగా ఆరాధించాలి. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీరు అనుగ్రహించిన తలంపులకై స్తోత్రాలు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపచేసి మా ప్రియులను దీవించి ఈ రోజున మేమందరము మిమ్మను ఆరాధించబోతూ ఉండగా మా అందరి యొక్క ఆరాధనలను ఆఘ్రాణించి మహిమ పొందమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనలను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.